హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి శనగపిండి లేకుండా మిర్చి బజ్జీ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వాతం నొప్పులు ఉన్న వాళ్ళు తినటమే మానేస్తారు. ఈ పిండితోటి చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు తింటూ, పైగా హెల్తీ కూడా. దీని కొరకు మనం మినపప్పు ఉంటుంది కదా, అది అలా రుబ్బుకోవాలి. కొంచెం జారుడుగా ఉండాలి. దీంట్లోకి ఉప్పు,
ఒక చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు క్లిప్పు మిస్ అయింది. పప్పు నానబెట్టి వడల పిండి సేమ్ వడల పిండి
ఇలా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం లూజుగా ఉన్నా పర్వాలేదు. ఇది దీంతో పకోడీ చేసుకోవచ్చు. పకోడీ చేసుకుంటే కొంచెం ఒక గ్లాసు బియ్య పిండి వేసుకుంటే మంచిగా కరకరలాడుతూ బాగుంటుంది. దీని కొరకు మిరపకాయలన్నీ ఇలా చీరుకొని ఉప్పు రాసి పెట్టుకోవాలి. ఒకసారి ఆయిల్ వేడెక్కిందా లేదో చెక్ చేసుకొని ఈ మిర్చి బజ్జీని సేమ్ మన మిరపకాయలు ఇట్లా మిరపకాయ పట్టుకొని వేస్తే ఇలా మిరపకాయ పైకి ఉంటుంది కదా, మొత్తం నిండా ముంచొద్దు, బజ్జీ టేస్ట్ ఉండదు. మిరపకాయ గోలితేనే మిర్చి అనేది టేస్ట్ ఉంటుంది. కలర్ కూడా సేమ్ ఉంటుంది, వైట్గా ఏముండదు. మనం ఒక పించాపు పసుపు వేస్తాం కదా, ఎక్కువ వేసుకోవద్దు, పసుపు బాగుండదు. మనం మినపప్పు పిండి పట్టించుకొని పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. పిండి లేకపోతే ఇలా నానబెట్టి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. బజ్జీలు తినాలన్న కోరిక ఉండి తినలేకపోయామన్న బాధ కూడా ఉండదు, చేయనమన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఇలా ఇడ్లీ పిండి మనం పట్టుకునేటప్పుడు కూడా కొంచెం పిండి పక్కకు పెట్టేసుకొని ఇలా మిర్చీలు వేసుకొని తినొచ్చు. మసాలా బజ్జీలు కూడా చేసుకోవచ్చు. ఓమా, జీలకర్ర, ధనియాలు, కొంచెం పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వేసుకొని మసాలా పెట్టి కూడా చేసుకోవచ్చు. అందులోకి ఉల్లిగడ్డ, నిమ్మకాయ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. నేను మామూలుగా సింపుల్గా ఇలా చేసిన. ఇకపై మనకు శనగపిండి లేకుండానే మిర్చి బజ్జీ చేసుకొని తిని ఎంజాయ్ చేయవచ్చు. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.